పాకిస్తాన్తో యుద్ధం తర్వాత భారత్కి ఫుల్ సపోర్ట్ వచ్చింది ఎవరైనా దేశాలు ఉన్నాయంటే అది మొదటిది రష్యా, రెండవది బలూచిస్తాన్ అని కూడా చెప్పొచ్చండి. అయితే పాకిస్తాన్లోనే ఒక భాగం బలూచిస్తాన్. అయితే బలూచిస్తాన్లో ఉన్న ఖనిజాలను పూర్తిగా నాశనం చేసేసి పాకిస్తాన్ వాళ్ళు కనీసం వాళ్ళకి ఇవ్వాల్సిన కనీసం రుసుము కూడా ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టుగా పాకిస్తాన్ వాళ్ళు బలూచిస్తాన్ని అన్యాయం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు బలూచిస్తాన్ ఒక సొంత దేశం కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అయితే ఈ క్రమంలో బలూచిస్తాన్లో ఇరవై ఐదేళ్ల హిందూ యువతి కషిష్ చౌదరి అసిస్టెంట్ కమిషనర్గా నియమితురాలయ్యి చరిత్ర సృష్టించింది. ఈ ప్రాంతంలో హిందూ మైనారిటీ సముదాయం నుంచి ఈ పదవిని అందుకున్న తొలి మహిళగా కషిష్ నిలిచింది. చాగే జిల్లాలో జిల్లాలోని నోష్కి పట్టణానికి చెందిన కషిష్ మూడు సంవత్సరాల మూడు సంవత్సరాలు రోజుకి ఎనిమిది గంటలు కష్టపడి బలూచిస్తాన్ పబ్లిక్ సర్వీస్ బీపీఎస్సీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించింది. ఆమె తండ్రి గిర్ధారి లాల్ మధ్యస్థాయి వ్యాపారి. తన కుమార్తె కృషితో పట్టుదలతో ఈ స్థానాన్ని సం సంపాదించడం గర్వకారణమని చెప్పుకొచ్చాడు. కషిష్ ఎల్లప్పుడూ చదువుకోవాలని, మహిళల కోసం ఏదైనా చెయ్యాలి అంటూ కలలు కనేదంటూ చెప్పుకొచ్చాడు. ఈ నేపథ్యంలో కషిష్ తన తండ్రితో కలిసి బలూచిస్తాన్ ముఖ్య ముఖ్యమంత్రి సర్ఫరాజ్ దగ్గరికి వెళ్ళారు. క్వెట్టాలో ఉంటారనమాట ఆయన. తాను మహిళల సార్థకతకు, మైనారిటీ హక్కులకు చాలా అభివృద్ధి చేస్తాను అంటూ బలూచిస్తాన్ దేశానికి కషిష్ గర్వకారణం అంటూ ప్రశంసించారు. ఇక్కడ పాకిస్తాన్ దేశం అనకుండా బలూచిస్తాన్ అంటూ చెప్పడం అందరినీ షాక్కి గురి చేసింది. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ముస్లిం దేశంలో అడుగడుగునా పురుషాధికారం ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ఇటువంటి హిందూ అమ్మాయి ఈ రకంగా ఇంత గొప్ప పదవి సాధించడం గొప్ప విషయం. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.